నమస్తే అందరికీ. ఇవాళ మన స్టూడియోలో మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అటు. ఈ నెల ఆగస్ట్ నెల ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశుల వారి గురించి తెలుసుకోవడమే కాకుండా వాటి రెమెడీస్ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. Let's go. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అప్పుడే మళ్ళీ మనకి ఆగస్ట్ వచ్చేసింది. ఈ ఆగస్ట్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా చూద్దాం. ఫస్ట్ జనరల్గా అయితే గోచారం, నా ఫస్ట్ మేషరాశియే.
మేషరాశి.
బట్ జనరల్గా అయితే ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి మనం.
గోచారం, యా.
గోచార రీత్యా మనం ఏంటంటే రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నారు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట. సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
ఓకే. అవును, బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్ర గ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట. సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు, బ్యాలెన్స్ చేసుకో.
సో ఇప్పుడు మాట్లాడుకుందాం.
మ్యామ్, ఇప్పుడు మిధున రాశి వారికి ఈ ఆగస్ట్ నెలలో ఎలా ఉండబోతున్నాయి వివరించండి.
సో మిథున రాశి వారికి మనం చూసాము అంటే పన్నెండో ఇంట్లో మనకి జూపిటర్ సంచారం జరుగుతోంది.
ఓకే.
సో వీళ్ళకి ఖర్చు అనేది చాలా విపరీతం, చాలా విపరీతంగా ఖర్చు అవుతుంది.
ఓకే.
అది ఎందుకు ఖర్చు అవుతుందో కూడా తెలియదు అనమాట. ఖర్చు నీళ్ళలో ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే పదకొండో లార్డ్ కూడా పన్నెండో ఇంట్లో పడ్డాడు, సో కుజుడు. సో ఈ రెండు ఉన్నాయి. అట్ the same time మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి అయిన బుధుడు ఎక్కడున్నాడు? మూడో ఇంట్లో ఉన్నాడు. సో కొంచెం కష్టకాలం ఆగస్టు వీళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట.
Okay.
At the same time ఏంటంటే శ్రమ పడే ఒక యోగం అనేది కనిపిస్తోంది. కానీ వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే స్టూడెంట్స్కి, ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ వస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు చేసేవాళ్ళు కానీ గవర్నమెంట్తో పాటు పని చేయించుకోవాలి అంటే తప్పక వాళ్ళకి పనులు జరుగుతాయి. గవర్నమెంట్తో జాబ్ రావాలి అని కూర్చున్న వాళ్ళందరికీ కొంచెం వెలుగు కనిపిస్తుంది. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే అదే కదా.
అవునవును.
సో వాళ్ళందరికీ స్టూడెంట్స్కి మాత్రం చాలా బాగుంది. అలాగే ట్రావెలింగ్లో కూడా కొంచెం శ్రమ అనేది అధికం అని చెప్పుకోవాలన్నమాట. సో ట్రావెలింగ్ అప్పుడు మాత్రం పేపర్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకుని కరెక్ట్ టైంకి వెళ్ళడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి నేను చెప్పేది ఏంటంటే టైం పాటించడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఈ నెల. ఎందుకంటే హెల్త్ అనేది కాపాడుకుంటూ రావాలన్నమాట. అండ్ ఆల్సో మనతో పాటు ఉన్న పెద్దల హెల్త్, అంటే కుటుంబంలో పిల్లలు పెద్దల హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మూడో ఇంట్లో మనకి వీనస్ సంచారం జరుగుతోంది, అలాగే బుధ సంచారం జరుగుతోంది. ఇవన్నీ ఏంటంటే కొన్ని సూచనలు అంత బాగాలేదు అనే చెప్పాలి, మైనసెస్ అని చెప్పాలన్నమాట. అండ్ the same time నాలుగో ఇంట్లో మనకి కేతు ఉన్నాడు. కేతు అందులో ఉన్నప్పుడు ఏంటంటే మనకి చదువు విషయంలో బాగా చదువు అనేది ఇస్తాడు, కానీ ఏంటంటే కొంచెం యాంగ్జైటీ అంటే ఏంటి మన ఒత్తిడి అంటూ ఉంటాం కదా, ఆ ఒత్తిడి కూడా ఇస్తూ ఉంటారు. సో జాగ్రత్తగా చూసుకోవాలి హెల్త్, పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి. పూజలు అలాగే ధర్మక్షేత్రాలు సందర్శించాలి. పూజలు చేయడం మూలాన్ని మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి తప్పక ఉంటాయి. చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటిషియన్స్ కూడా కొన్ని ఎదురు దెబ్బలు అనేవి తప్పవన్నమాట. అండ్ ఆల్సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్న వాళ్ళు ఈ నెల వద్దనే చెప్తాం. Second half of this month పర్వాలేదు, ఎందుకంటే సన్ సంచారం జరగబోతోంది. సెకండ్ నుంచి థర్డ్కి వస్తున్నాడు కనుక, థర్డ్ లార్డ్ థర్డ్ హౌస్లో ఉంటాడు కనుక కొంచెం క్రియేటివ్గా ఉంటారు. ఎస్పెషల్లీ ఆర్ట్ రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే యూట్యూబ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఈ బాగుంటుంది. Second half of this month August చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అట్ the same time Ketu నాలుగో ఇంట్లో ఉంటే ఏంటంటే చదువు విషయం కాకుండా అక్కడ తల్లి స్థానంలో ఉన్నాడు కనుక, మన స్థానంలో ఉన్నాడు కనుక కొన్ని ఇబ్బందులు ఇద్దరితోనూ తప్పవు అని చెప్పుకుని రావాలి. And at the same time ఏంటంటే కెరియర్ పాత్ వీళ్ళకి బాగానే ఉంటుంది, స్ట్రాంగ్గానే ఉంటుందని చెప్పుకోవాలి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వస్తుంది కానీ వాళ్ళు అనుకున్న స్థాయికి రాదు అని చెప్పుకోవాలన్నమాట. అండ్ పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది. అట్ the same time దేవి పూజలు చదువుకోవడం అనేది సారీ దేవి పూజలు చేయడం అనేది చాలా మంచిదన్నమాట. ఎప్పుడు వెడ్నెస్డే వెడ్నెస్డే. అలాగే ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే మనం గణపతికి పూజించడం, నిత్యం పూజించడం మంచిది. కానీ ప్రత్యేకంగా వెడ్నెస్డే వెడ్నెస్డే పూజించడం అనేది చాలా చాలా మంచిది. మనం ఇవి ఏంటంటే జనరల్గా మాట్లాడుకుంటున్నాము, మీ వ్యక్తిగత జాతకం చూసినప్పుడు కరెక్ట్గా ఒక సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్ the same time మన జాతరత్నాలు ఇవ్వడం కూడా జరుగుతుంది.
తప్పక సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. At the same time remedial measures మాత్రం కంటిన్యూ చేయండి ఈ నెల అంతాను. అలాగే ఈ నెల అంతా శ్రవణ మాసం కూడా వస్తుంది మనకి, బాగుంటుంది. పూజలు చేస్తే ఏంటంటే పాజిటివ్ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తాయి అన్నమాట. తప్పక చేయండి. ఓకే, మనం ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ నెల ఆగస్ట్ నెల జనరల్గా చెప్పుకోవాలి అంటే మనం కుమారి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే దాంపత్య జీవితం ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే కొత్తగా పెళ్ళి అవ్వాలి అనుకునే వాళ్ళ అందరికీ చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే అమ్మవారికి శ్రవణ మాసం కూడా వస్తుంది కదా, అమ్మవారికి నిత్యం పూజ చేసుకోవడం చాలా మంచిది. బట్ ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే అలాగే ట్యూస్డేస్ కూడా కొలవడం అనేది మంచిది. లక్ష్మీదేవికి స్పెషల్లీ కొలవడం ఈ నెల చాలా బాగుంటుంది. తప్పక చేసి చూడండి, మీకు అన్ని మంచి జరుగుతాయి.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్ మంత్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి ఏంటంటే కెరియర్ చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి మర్చిపోకూడదు మనం ఏలినాటి శని ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెప్తాం, మిశ్రమం అనే చెప్తాం అనమాట.
ఓకే.
మూడో ఇంటి సంచారం బాగానే ఉంటుంది. కానీ మనం చూడవలసింది ఏంటంటే పన్నెండో ఇంట్లో ఏమో శని సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఏంటంటే ఆయన రిట్రోగ్రేడ్లో ఉన్నాడు. అంటే ఏంటంటే మనకి రిట్రోగ్రేడ్ మోషన్ ఉంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనమాట. సో లాభాన్ని చూస్తున్నాడు కనుక లాభం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి దేంట్లో, కెరియర్ విషయంలో ఈ నెల especially.
ఓకే.
And also second half of this month వీళ్ళకి అంత బాగుండదు. First half of this month బాగుంటుంది. ఎందుకంటే ఫిఫ్త్లో మనకి సన్ ఉన్నాడు, అంటే సూర్య సంచారం జరుగుతోంది.
ఓకే.
ఆయన సిక్స్త్ లార్డ్ కూడాను, సిక్స్త్ లార్డ్ మళ్ళీ సిక్స్త్కి వెళ్తున్నాడు. అది కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అందరూ వస్తారు అని చెప్పుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటాయంటే తప్పక అది పొడిగిస్తారు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ ఇష్యూ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బంధుమిత్రుల కలయిక ఉన్నా కూడా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయరు. వీళ్ళని ఏంటి ఏదో ఒక దూషించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కాబట్టి మరి లేడీస్కి ఎలా ఉండబోతుంది?
ఈ లేడీస్కి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే డబ్బు రావాలి కదా.
అవును.
ఈ రాశికి అధిపతి అయినా మూడో ఇంట్లో, సెకండ్ లార్డ్ కూడా అదే ఇంటికి వెళ్ళారు. సో అక్కడ లాస్ కనిపిస్తుంది, ప్లసెస్ కనిపిస్తున్నాయి, మైనసెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో అదేంటంటే డబ్బు వచ్చే సూచనలు కనిపించాలి అంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి.
అవును.
సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల, తప్పక స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్.
అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళ మాట ఎక్కువ తీసుకోరు అని చెప్పాలన్నమాట. వినరు అని చెప్పడం బదులు ఎక్కువ ఏంటంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం పిల్లలతోనూ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో వీళ్ళకి అంత అనుకూల పరిస్థితి కాదు, సో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివే, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైనా అనారోగ్యం ఉంది అనుకుంటే, లాంగ్ టర్మ్లో ఉంది అనుకుంటే అది అంత ఈజీగా పోదు, డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో డాక్టర్ని విజిట్ చేసి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ట్రావెలింగ్ విషయానికి వస్తే తప్పక ట్రావెలింగ్లో చాలా శ్రమ ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించ ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అట్ the same time ఏంటి, సెవెంత్ మనకి కేతు ఉన్నాడు కూడా, రాహు ఉన్నాడు కనుక వీళ్ళకి వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో కానీ అలాగే పై వాళ్ళతో కానీ అండ్ ఆల్సో బాసెస్ కానీ సూపర్ బాసెస్తో కానీ కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటి దురుసు వద్దు అని సూచన సూచన చెప్తున్నాం అనమాట. తప్పక వీళ్ళు ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అయితే లేదు, అందుకని పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అంటే దేవి పూజలు చేయడం చాలా మంచిది, దేవి ఉపాసన చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ శివుణ్ణి కొలుచుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చేసినప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కింద శివుడు ఫ్యామిలీ ఉంటారు కదా, శివ దేవుడు ఫ్యామిలీలు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి గణపతి ప్లస్ కార్తికేయ, పార్వతి ప్లస్ శివుడు, ఆ పటం పెట్టుకుని చేసుకోవడం, మొత్తం పటం పెట్టుకుని కుటుంబ పటం పెట్టుకుని చేసుకోవడం, ఏదైనా పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును. ఓకే.
ఇది థర్స్డే థర్స్డే చేసుకోవచ్చు. అలాగే గురువుని కొలవడం అనేది మంచిది. అది ఏ గురువు అయినా పర్వాలేదు, మీరు ఎవరిని నమ్ముతారో ఆ గురువుని కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది.